రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? వచ్చే 3 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు ఎలాగ ఉంటాయి? హంగొచ్చే అవకాశం ఏమైనా ఉందా? లేదా అందరూ అనుకున్నట్లుగా బీఆర్ఎస్కి పోటీ కాంగ్రెస్ అయినా? ఇవన్నీ విషయాలు చర్చించడానికి మనతో పాటు ప్రొఫెసర్ ఆరుట్ల జానకిరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి ఆయన విశ్లేషణ అది కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తేనండి. సరే, మీడియా మిత్రులు, చాలా ప్రధానమైన ప్రశ్న. ఆ ప్రశ్న మీద ఒక టీచర్గా, ఒక ప్రొఫెసర్గా నేను మీకు అర్థవంతమైన ఆన్సర్ ఇస్తా. అట్లానే ఏ పక్షానికి వహించం, మేము విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా రాజకీయ పార్టీలు మీరు అన్నట్టు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, సరే ఇక మిగతా పార్టీలు కూడా ఉన్నాయి. బహుజన్ సమాజ్ పార్టీ ఉంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, సిపిఐ పార్టీ ఉంది, సిపిఐఎం పార్టీ ఉంది, తర్వాత సిపిఐఎంఎల్ పార్టీలు ఉన్నాయి, ఇంకా రకరకాల పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ప్రధానంగా పోటీ అయితే ఈ మూడు పార్టీల మధ్యనే ఉంటుంది. కానీ బీజేపీ పార్టీ అనేది అర్బనైజ్డ్ పార్టీకినే ఇప్పటి వరకు తెలంగాణలో పాదుకొల్పబడి ఉన్నది. ఇంకా రూరలైజ్డ్ పార్టీ కాలే, అనేక గ్రామాలలో లేదు. ఇక పోటీ విషయానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ అధికారంలో రూలింగ్ పార్టీ కాబట్టి అనేక పెన్షన్స్ ఇస్తుంది. ఈరోజు 9 రకాల పెన్షన్స్ ఇస్తుందండి బీఆర్ఎస్ పార్టీ. తర్వాత రైతు బంధు పథకం కింద ఎకరానికి 4,000 రూపాయలు బట్టి శాంక్షన్ చేస్తుంది. తర్వాత రైతు ఇంకొకటి ఏదో మన ప్రమాద బీమా పెట్టింది, రైతు బీమా. ఇట్లా పైసలను ఇచ్చి ఓట్లను ఏ విధంగానైతే ఓటర్లను మచ్చిక చేసుకునే విధానంలో ప్రభుత్వము జనాకర్షణ పథకాలు చేస్తుంటాయి కామన్గా అనేక ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైనా. ఈ జనాకర్షణ పథకాల ద్వారా ప్రజలను మచ్చిక చేసుకొని ఓటు బ్యాంకు పాలిటిక్స్కు అనేక రూలింగ్ పార్టీలు పాల్పడము గత మనకు స్వాతంత్రం వచ్చిన కాంచి చూస్తూనే ఉన్నాం. అటు ఇందిరాగాంధీ కాంగ్రెస్ అయినా, ఇంకా ఎవరి బ్రహ్మానందరెడ్డి కాంగ్రెస్ అయినా, జనతా పార్టీ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, బిఎంఎస్ అయినా, లేదా బీఎస్పీ అయినా. అయితే ఈ ఓటు బ్యాంకు పాలిటిక్స్లో ప్రజల నాడి <clears throat> ఈజీగా చెప్పలేము. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రజల నాడి వీళ్ళు ఒక ఇన్స్టేబుల్గా, అది స్టేబుల్గా ఉండరు ప్రజలు. ఈరోజు మార్నింగ్ ఒక పార్టీలు ఉంటారు, ఈవినింగ్ ఇంకో పార్టీలకు వస్తారు. ఎందుకు ప్రజలు ఎందుకు ఓటర్లు ఎంతసేపు ఏం ఆలోచిస్తారంటే దీర్ఘకాలిక ప్రయోజనాల కంటే తాత్కాలిక ప్రయోజనాలకు మొగ్గు చూపుతారు ఓటర్లు. రేపు ఓటు జరగబోతుంది అనగానే, ఎల్లుండి ఓట్లు జరగబోతున్నాయి అనగానే ఈరోజు ఆ ప్రచారం బంద్ అయ్యే ముందు జరగబోయే ధన ప్రవాహము, తర్వాత రకరకాల ఆ జనాకర్షణ పథకాలతోని పార్టీల వాళ్ళు ప్రజల ముందుకు వస్తారు, ఓటర్ల ముందుకు వస్తారు. అప్పుడు ఓటర్లు అప్పటి వరకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని, సర్వేలను కాదని తమ అభిప్రాయం ఇంకో తీరుగా వ్యక్తపరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది మీడియా మిత్రులకు కూడా తెలుసు, ఈ ఎనలిస్టులకు, విశ్లేషించేటువంటి రాజకీయ నాయకులకు కానీ టీచర్స్కి కానీ అందరికీ తెలుసు, జర్నలిస్టులకు. కాబట్టి నేను అనుకున్నట్టు ఇప్పుడు ఒక తీరుగా ఉంటుంది గాలి. ఇక రేపో ఎల్లుండో ఎలక్షను, ఇంకా 2-3 రోజుల్లో ఓటింగ్ జరగబోతుంది అన్నప్పుడు మళ్ళీ ఈ యొక్క విశ్లేషణ మారుతుంటుంది. కాకపోతే ఇప్పుడు పథకాలు అనేకం ప్రవేశపెట్టి అధికారంలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీలు ప్రజలను తమ వైపు మచ్చిక చేసుకోవడానికి అన్ని అవకాశాలను ఉపయోగించుకోవడం కామన్గా మనం చూస్తున్నటువంటి అంశం. ఇక మరి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ 10 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి ప్రజలల్లో వెల్లువెత్తినటువంటి అసంతృప్తిని క్యాచ్ చేసుకొని ఎట్లయినా తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలని ఆ Revanth Reddy అనేటువంటి ఒక యువ నాయకత్వం మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మాట నిజమే. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనైక్యతను ఐక్యంగా సాధించి అందరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద లీడర్లను, చిన్న లీడర్లను, యువకులను కలుపుకొని పోవడంలో ముందు Revanth Reddy కృతకృత్యులు అయినప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు ఎంత మేరకు మొగ్గు చూపుతారు, అక్కడున్నటువంటి యొక్క ఏది నాయకత్వ పోటీలు, నాయకత్వ వర్గ పోరును ఆయన దాన్ని అధిగమించినప్పుడు కొంత ఓటు బ్యాంకు మళ్ళడం కాంగ్రెస్కు అది సహజమే. ఇక కానీ అధికారంలోకి వస్తారా రారా అనే అంశాన్ని మనం ఇప్పుడే ఇతమితంగా చెప్పడానికి వీలు కాదు.
ఏ పార్టీ ప్రధాన పోటీ ఉందంటారు తెలంగాణలో?
తెలంగాణ ప్రధాన పోటీ మటుకు బీఆర్ఎస్కు కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది.
బీజేపీ చూస్తే కనుక దుబ్బాక నుంచి కూడా ఆ తర్వాత జిహెచ్ఎంసీలో 48 స్థానాలు విజయ పరంపర కొనసాగించింది.
ఓకే, కొనసాగింది.
హుజురాబాద్లో కూడా మళ్ళీ బీజేపీ గెలిచింది. మునుగోడులో ఒక్కటి త్రుటిలో తప్పినట్టుగా పోయింది రాజగోపాల్ రెడ్డి.
ఓకే ఓకే
మళ్ళీ బీఆర్ఎస్ ఎందుకు, బీజేపీ ఎందుకు లేదంటారు ప్రధాన పోటీలో?
ఓకే, ప్రధాన పోటీలో బీజేపీ ఉంటుంది. కానీ ఇప్పటికీ ఇక్కడ ప్రజలల్లో మొత్తం అనుకునే నాడి చెప్తున్నా నేను ఒక టీచర్గా, ఇప్పటి వరకు బండి సంజయ్ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అతనే మొత్తం పార్టీని డెవలప్ చేసి అనేక రకాల పార్టీని అభివృద్ధి చేసినాక అతన్ని ఒకేసారి పార్టీ అధ్యక్ష పదవి నుంచి మార్చి ఏదో పొలిటికల్ రాజకీయంగా ఒక అధ్యక్ష పదవికి ఇవ్వడంలో ఇక్కడ బీసీ కమ్యూనిటీ దాదాపు 56% ఉన్న బీసీ కమ్యూనిటీ అసంతృప్తికి లోనై ఉన్నదనేది అనేక సర్వేలు తెలుపుతున్నాయి. ఆయననే బండి సంజయ్నే అధ్యక్ష స్థానంలో ఉంచితే ఇంకొక రకంగా ఉండేదనేది మా ఎనాలిసిస్ ఆలోచన.
సో ఆయన తీసేసినందుకే పార్టీ థర్డ్ ప్లేస్లో పోయిందంటారా?
ఆయనను తీసేసినందుకే పార్టీ థర్డ్ ప్లేస్లోకి పోయిందని అనను, ఇది కూడా ఒక ప్రధాన కారణం అని మాత్రం చెప్పగలుగుతా.
మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ అంటే అంత ఊపు లేదు, అంత ఇది లేదు అనుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒకేసారి తెరపైకి రావడానికి, టాప్ 2లో నిలవడానికి కారణం ఏంటంటే?
కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనైక్యతను ఎవరైతే అంతకుముందు ఉన్నటువంటి ఉద్దండులు ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అసంతృప్తిని పక్కకు నెట్టి రాహుల్ గాంధీ రంగంలో దిగి సోనియా గాంధీ ద్వారా కాకుండా ఈ వెనకటి పెద్ద మనుషులకు కాకుండా యువతకు ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే నియోజకవర్గంలో కష్టపడి ప్రజల పనులు చేస్తారో వాళ్ళకే తప్ప మా ఫోటోలు మా ఫ్లెక్సీలు పెట్టి మమ్మల్ని పూజించేటోళ్ళకి కాదు అనే ఆలోచన రాహుల్ గాంధీ. మళ్ళీ ఇంకోటి జోడో యాత్ర, భారత్ జోడో యాత్రలో తిరిగి యువకులకు ఇంతకుముందు లెక్క కాదు కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఒక కొత్త తరం నెత్తురు ఎక్కిస్తాం, కొత్త యువరక్తాన్ని ఎక్కిస్తాం, పాలసీలలో కూడా తేడా తెస్తాం, తోటి ప్రభుత్వాలు ఏ చేస్తున్నాయో అంతకంటే మేము కూడా చేస్తాం, మాకు ఆ అవకాశం ఇవ్వండి, అంతే తప్ప మీరు ఆ మూడ్లో ఉండకండి అని ప్రజలను చైతన్యపరచడంలో భారత్ జోడో యాత్రలో ఆ రాహుల్ గాంధీ కొంత మేరకు యువత యొక్క మనసులను ఆకట్టుకోవడంలో కృతకృత్యులైందనే ప్రజలు భావిస్తున్నారు ఇప్పటి వరకు.
ఏ పార్టీ అధికారంలో వస్తుందో చెప్పలేమంటున్నారు. ఒకవేళ హంగ్ ఏర్పడితే పరిస్థితి ఎలా ఉంటుంది?
అంగేర్పడితే పరిస్థితి తెలంగాణలో అంగు విషయానికి వస్తే అదే ఇప్పటి వరకు మన సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో హంగులు చాలా ఏర్పడ్డాయి. కానీ ఇక్కడ ఇప్పుడు కర్ణాటకలో కూడా మీరు అన్నట్టు అంగు ఏర్పడ్డది గతంలో, ఇవాళ సౌత్ ఇండియాలో కూడా ఏర్పడ్డాయి.
హంగ్ గతంలో.
ఇక్కడ మటుకు దాదాపు నాకు అనుకుంటా కొద్ది తేడాతోని ఇవాళ ఎంఐఎం బీఆర్ఎస్తోని కలిసిపోతుంది. ఏదో బీజేపీ కూడా అంతర్గతంగా అది మనకు తెలియదు, పత్రికలు మీ మీడియా ద్వారా రాస్తున్నదండి, ప్రింట్ మీడియా కావచ్చు, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలిసేది ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ మైండ్ ఒకటే, బయటనే వేరనే ఒక వార్త కూడా మీ మీడియా మిత్రుల ద్వారా మేము చదువుతున్నాం, చూస్తున్నాం.
ఓకే,
కాబట్టి ఇలాంటి అంతర్గతంగా, బహిర్గతంగా కాకుండా అంతర్గతంగా మిత్రులు ఇటు ఎంఐఎం ఓపెన్గానే మొన్న అక్బరుద్దీన్ అసెంబ్లీ సాక్షిగానే చెప్పిండు కాబట్టి మరి ఇవన్నీ అనుకూల అంశాలే బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇవన్నీ పాజిటివ్ చేసే అంశాలే.
బీఆర్ఎస్ ముచ్చటగా మూడోసారి.
ముచ్చటగా మూడోసారి ఇలాంటి పాజిటివ్ అంశాలైతే ఈ రూలింగ్ పార్టీకి కనిపిస్తున్నాయి. అటు అక్బరుద్దీన్ బయటకు వచ్చి చెప్పడం ఇది సిటీలో, నెక్స్ట్ ఈ బీజేపీ కూడా ఇంటర్నల్గా మద్దతు ఇవ్వడం, ఇక ప్రధాన భూమికగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగా నిలబడే అవకాశాలు ఉంటాయి. మిగతా ఉన్నాయి. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేత నడిపిస్తున్నటువంటి మరి బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. మరి వాళ్ళ ఓటు బ్యాంకును వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళ ఆలోచనలను కూడా ముందుకు తీసుకుపోతున్నారు. కాన్షీరామ్ ఐడియాలజీ కావచ్చు, మరి ఈరోజు అనేక రకాల ఐడియాలజీతో వాళ్ళు ముందుకెళ్తున్నారు.